నేను భారతుడు, దేశం ఉంది నాలో, నేను బలవంతుని, బలముంది నాలో.
మీరు కింద లోపల ఉండండి. టక్క నలుగురు వేయాలండి. స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా మన గౌరవ కలెక్టర్ గారి వారిచే మన జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది. దాని
ఉంటుంది అని మనం డిఫరెంట్ డిఫరెంట్ అభిప్రాయాల్ని మనం ఎక్స్ప్రెస్ చేస్తూ మనం ఓటింగ్లో పార్టిసిపేట్ చేయకుండా ఉండడానికి మనల్ని మనం సమర్థించుకుంటూ ఉంటాం. రాజ్యాంగం ఇచ్చిన హక్కును మీరు వినియోగించుకోకుండా, ఓటుని సరైన సమయంలో సరైన విధంగా వేయకుండా, మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్రీ అండ్ ఫెయిర్గా ఓటు వేసే అవకాశాన్ని కానీ, లేకపోతే వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేయడానికి కానీ మీరేమీ ప్రయత్నించకుండా నాకు మంచి గవర్నెన్స్ కావాలి, మంచి గవర్నెన్స్ కావాలి అని మనం అనుకుంటే గవర్నెన్స్ ఏమైనా గాలిలోంచి వస్తుందా?
రాదు. సో మన బాధ్యత మనం నిర్వహిస్తేనే మన ముందు గుడ్ గవర్నెన్స్ ఉంటుంది. మన హక్కులని అలానే మన బాధ్యతల్ని గుర్తు చేసే గవర్నమెంట్ అనేది మన ముందు ఉంటుంది. ఇది.
25th జనవరి 1950న ఏర్పాటు చేయడం జరిగింది. అందుకనే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని ఏ రోజైతే మనం ఏ రోజైతే ప్రారంభించడం జరిగిందో ఆ రోజునే మనం నేషనల్ ఓటర్స్ డేని జరుపుకుంటున్నాం. ఈ నేషనల్ ఓటర్స్ డే అనేది మనం ఈరోజు మనం 14వ ఇతర జిల్లా అధికారులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి సీనియర్ సిటిజన్ ఓటర్స్కి, ఉమెన్ ఓటర్స్కి, ముఖ్యంగా యంగ్ ఓటర్స్కి వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు చాలా గొప్ప దినం. ఈ ఓటర్స్ డేని జరుపుకోవడానికి ఒక ముఖ్య ఉద్దేశం, ఎవరైతే ఎలిజిబిలిటీ వచ్చింటారో వాళ్ళందరూ కూడా ఓటర్గా నమోదు కావాలి. ఓటర్.